Hi friends, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ యమ్మీ యమ్మీ పానీపూరి. ఇదంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదా. దాదాపుగా ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడే ఒక రెసిపీ పానీపూరి. కానీ బయట తినేటప్పుడు హ్యాండ్ శుభ్రంగా ఉన్నాయా లేదా, ఎటువంటి వాటర్ యూస్ చేశాడో, ఎలా ఉంటుందో ఏంటో అని ఇలా మనకి చాలా చాలా డౌట్స్ వస్తాయి కదా. అలా కాకుండా పర్ఫెక్ట్గా ఇలాగా చాలా చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బయట టేస్ట్కి అస్సలు ఏమాత్రం తగ్గదు, కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మీరే ఒప్పుకుంటారు. ఇలా క్రిస్పీ పానీపూరి, చట్కేదార్ పానీ అన్నీ మనం చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, ఇలా ప్రిపేర్ చేసి ఇంట్లో అందరికీ చాలా చాలా ఇష్టమైన రెసిపీని అది కూడా హైజీనిక్ వేలో ఇచ్చేసేయచ్చు. సో నా రెసిపీస్ కనుక నచ్చుతున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి తప్పకుండా షేర్ చేయండి. మరి ఇటువంటి ఒక అద్భుతమైన రెసిపీ కోసం ముందుగా బౌల్లోకి అరకప్పు వరకు రవ్వను తీసుకుంటున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు మైదాని యాడ్ చేసుకోవాలి. కావాలనుకుంటే గోధుమ పిండి అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓ పావు టీ స్పూన్ అంతా ఉప్పుని యాడ్ చేసుకొని చిటికెడంతా వంట సోడాని యాడ్ చేస్తున్నాను. వంట సోడా యాడ్ చేయడం వలన బాగా ప్లఫీ ఫ్లఫీగా వస్తాయి. చిటికెడు మాత్రమే యాడ్ చేశాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసి పావు కప్పు వాటర్ని వేడి చేసుకొని ఉంచుకున్నాను. హాట్ హాట్ వాటర్ని ఈ రవ్వలోకి మనము యాడ్ చేసేసుకోవాలి. వేడిగా ఉంటుంది కదా, ఒకసారి ఇలాగా ఫోక్తోనే కలిపేసుకొని ఆ తర్వాత చేతులతో కలిపేసుకోవాలి. పావు కప్పు కంటే కూడా ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం రాదు, యాడ్ చేయకూడదు కూడా. మనకి ఈ పిండి అనేది కాస్త స్టిఫ్గానే ఉండాలి, మరీ మెత్తగా అయిపోకూడదు. కావాలి అనుకుంటే ఒక స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలాగా మొత్తాన్ని కంబైన్ చేసేసి ఆ తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా నీట్ చేసుకొని తర్వాత ఒక క్లాత్తో కప్పిపెట్టేసి 15 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేయాలన్నమాట. రవ్వ నీటిని పీల్చుకుని కాస్త సాఫ్ట్గా అవుతుంది. సో 15 మినిట్స్ పక్కన పెట్టేద్దాం. ఈ లోపల మనము స్టఫ్ ప్రిపేర్ చేసేద్దాం. స్టఫ్ కోసం 3 మీడియం సైజు బంగాళాదుంపల్ని ఇలాగా ఉడికించేసుకుని ఉంచుకున్నాను. వీటిని మ్యాష్ చేసేసుకోవచ్చు, మ్యాషర్తో అయినా చేత్తో అయినా మ్యాష్ చేసేసుకొని తీసుకోవాలి. నానబెట్టి ఉడికించి ఉంచుకున్న అరకప్పు నల్ల శనగల్ని వేసుకున్నాను. అలాగే పావు కప్పు వరకు కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే 2 పచ్చిమిర్చిలని కట్ చేసుకొని సన్నగా ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ అంత ఉప్పు, 1 టీ స్పూన్ అంత కారం వేసుకున్నాను. అలాగే ఓ అర టీ స్పూన్ అంత జీలకర్ర పొడి, అర టీ స్పూన్ అంత చాట్ మసాలా, అలాగే ఓ టీ స్పూన్ అంత డ్రై మ్యాంగో అదే ఆమ్చూర్ పౌడర్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత చాప్ చేసి ఉంచుకున్న కొత్తిమీర తరుగును కూడా ఇక్కడ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి స్టఫ్ అనేది రెడీ అయిపోతుంది. మీరు నల్ల శనగల ప్లేస్లో తెల్ల శనగలనైనా బఠానీనైనా దేన్నైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆప్షనల్ అనమాట. ఒకసారి టేస్ట్ చూసుకొని సీజనింగ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్టఫ్ రెడీ అయిపోయింది. మన పిండి కూడా రెస్ట్ తీసుకొని పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మరో 5 నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంత సాఫ్ట్గా అయితే మనకి రవ్వ అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. సో ఇప్పుడు దీన్ని 2 పోర్షన్స్గా డివైడ్ చేసేసుకొని ఒక పోర్షన్ని తీసుకొని కాస్త మైదాన్ని చల్లేసుకొని రోటీని ప్రిపేర్ చేసేసుకోవాలి.
మరీ పలుసుగా కానీ లేదా మరీ లావుగా కానీ ఉంచుకోకుండా మీడియం థిక్నెస్లోకి మనం రోటీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇది యాక్చువల్గా చాలా ఈజీ మెథడ్. ఇలా కష్టము అనుకుంటే పిండి ముద్దని చిన్న చిన్న ముద్దలుగా డివైడ్ చేసేసుకొని ఒక్కొక్క పూరిని సపరేట్గా అయినా కూడా మనం రుద్దేసుకొని తీసుకోవచ్చు. సో ఇలా అయితే మనకి ఒకే టైంలో ఎక్కువ పూరీలు అయితే ప్రిపేర్ అయిపోతాయి అన్నమాట. ఇది చాలా ఈజీ వే. చూసారు కదా, థిక్నెస్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలాగా మీడియం సైజ్ థిక్నెస్లో రోటీని అయితే ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు మన దగ్గర ఏదైనా మూత ఉంటుంది కదా, మూత కానీ కుకీ కట్టర్ కానీ తీసుకొని ఒకసారి పిండిలో అద్దేసుకొని ఇలాగా షేప్స్ ఇచ్చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి టైం వేస్ట్ అవ్వకుండా త్వరగా మనకి ఎక్కువ పూరీలు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలాగే మనము అన్నిటినీ ప్రిపేర్ చేసేసుకొని తీసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పిండిని మళ్ళీ మనము ఒకసారి నీట్ చేసేసుకొని మళ్ళీ రోల్ చేసుకొని పూరీలు అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మనకి పర్ఫెక్ట్గా అన్నీ ఒకే షేప్లో రావడమే కాదు, పర్ఫెక్ట్ థిక్నెస్తో అండ్ చాలా త్వరగా చాలా ఈజీగా పూరీలు అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇది పర్ఫెక్ట్ థిక్నెస్. వీటిని మనము నీళ్ళలో తడిపేసి నీటిని బాగా పిండేసి ఉంచిన టవల్ పైకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఒకదాంతో ఒకటి అతుక్కోకుండా సపరేట్ సపరేట్గా వేసేసుకోవాలన్నమాట. ఇలాగే అన్ని పూరీల్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాణల్లో నూనెను వేసుకుని నూనెని బాగా వేడవనివ్వాలి. మొదటిసారిగా మనం ప్రిపేర్ చేసిన పూరీలని ముందుగా కాల్చుకోవాలి. ఒక పూరి వేసిన తర్వాత అది ఇలా పఫ్ అయిన తర్వాత మాత్రమే రెండో పూరిని మనము యాడ్ చేసుకోవాలి. గుర్తుంచుకోవాల్సింది, పూరి వేసినప్పుడు మాత్రం ఆయిల్ హై ఫ్లేమ్లో ఉండాలి. తర్వాత కాస్త ఫ్లేమ్ని తగ్గించుకొని మీడియం ఫ్లేమ్లో ఇలాగా కరకరలాడేంత వరకు, మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగ ఒక్కొక్క పూరిని వేసుకుంటూ అన్ని పూరీలను మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ప్రతి పూరి ఎంత పర్ఫెక్ట్గా మనకి పఫ్ అప్ అవుతుందో. ఇలా అన్ని పూరీలు పొంగుతూ వస్తే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఇలాగే మనము అన్ని పూరీల్ని ప్రిపేర్ చేసేసుకొని పక్కన ఉంచేసుకుంటే మనకి పర్ఫెక్ట్ క్రిస్పీ అండ్ క్రంచీ అయిన పూరీలు అయితే రెడీ అయిపోతాయి. నేను అన్నిటినీ ప్రిపేర్ చేసేసాను, ఒకసారి చూసేద్దాం. సో వావ్, చూసారా ఎన్ని పూరీలు మనకి ప్రిపేర్ అయ్యాయో. అరకప్పుతోటి మనకి దాదాపుగా ఒక 30 to 35 పూరీలు అయితే రెడీ అయ్యాయి అనమాట. చిన్న సైజ్ చేసుకుంటే మరిన్ని వస్తాయి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేయాల్సింది చట్కేదార్ పానీ అనమాట. ఇందుకోసము కొంచెం కొత్తిమీరని అలాగే పుదీనాని యాడ్ చేసుకొని అందులోకి 1 ఇంచు వరకు అల్లం ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చిల్ని తుంచుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ అంత ఉప్పుని యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని వేసుకొని మిక్సీ పట్టేసుకొని పేస్ట్ లాగా చేసుకొని తీసేసుకోవాలి. ఈ పేస్ట్ని అలాగే అయినా కూడా వాటర్లోకి యాడ్ చేసేసుకోవచ్చు. నేను స్ట్రైన్ చేసుకొని తీసుకుంటున్నాను. ఓ అరకప్పు వాటర్ని యాడ్ చేసేసుకొని ఇలాగా స్ట్రైన్ చేసేసుకొని తీసేసుకోవాలి. తరువాత ఈ వాటర్లోకి మరో 2 కప్పుల వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. నీళ్ళు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక లెమన్ సైజ్ అంతా చింతపండు నానబెట్టి దాన్ని గుజ్జు తీసుకొని ఉంచుకున్నాను. సో దాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసాను. ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడా 1 టీ స్పూన్ అంత ఉప్పు, 1 టీ స్పూన్ అంత కారం, అలాగే జీలకర్ర పొడి అర టీ స్పూను, అర టీ స్పూన్ అంత చాట్ మసాలా, అలాగే అర టీ స్పూన్ అంత ఆమ్చూర్ పౌడర్, వీటన్నిటిని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని తీసేసుకోవాలి.
టేస్ట్ని, వాటర్ కన్సిస్టెన్సీని మనము కావాల్సినట్లుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ అర నిమ్మ చెక్కని పిండేసుకోవాలి. అలాగే కొంచెం ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తరిగిన కొత్తిమీరని మరి కాస్త ఇక్కడ యాడ్ చేసుకోవాలి. సమ్మర్ కాబట్టి ఇందులోకి ఒక 5-6 ఐస్ క్యూబ్స్ని వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే మీ దగ్గర ఉంటే కొంచెం బూందీని యాడ్ చేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. అచ్చం బయట మనం ఎలా చూస్తామో అలా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోయింది. సో మన స్టఫ్ రెడీ అయిపోయింది, చట్కీదార్ పానీ రెడీ అయిపోయింది, కరకరమనే పూరీలు రెడీ అయిపోయాయి. మరి సర్వ్ చేసేద్దామా? అస్సలు మీరు నమ్మలేరు, ఇలా కనుక ట్రై చేసి చూసారంటే ఇంక మీరు ఎప్పుడు బయట తినాలి అని అనుకోరు, అంత టేస్టీగా ఉంటుంది. పానీ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంది. నేను కూడా అనుకునేదాన్ని బయట పానీ అంత టేస్టీగా ఎలా ఉంటుంది అని. సో ఇలా ప్రిపేర్ చేసి చూసిన తర్వాత నాకు కూడా చాలా చాలా నచ్చింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో ట్రై చేసి రెసిపీ కనుక నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేయడం కూడా చాలా చాలా ఈజీ కదా. సో మరెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి ప్లీజ్. Thanks for watching.